మామూలుగా మిగిలిన అన్ని పంటలు ఎక్కువ మొత్తంలో పోషకాలను తీసుకుంటాయి. మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు, పత్తి కావచ్చు. కానీ అపరాల యొక్క మంచి లక్షణం ఏంటంటే అవి పోషకాలను భూమికి అందజేస్తాయి. తర్వాత పంటకు పెరగడానికి, తర్వాతి పంటకు అవసరం ఉన్న పోషకాలన్నింటినీ కూడా భూమికి వదిలేసి వెళ్ళిపోతుంటాయి. కాబట్టి ఎక్కువ మొత్తంలో మనకు పోషక యాజమాన్యం అనేది, పోషకాలు అనేది అపరాల పంటకు అవసరం లేదు. కానీ తొలి దశలో మనము విత్తినప్పుడు ఆఖరి దుక్కులో పాస్పోబ్యాక్టీరియా రెండు కిలోల పాస్పోబ్యాక్టీరియా రెండు క్వింటాళ్ళ బాగా మాగిన పశువుల ఎరువులో కలిపి చల్లుకోవాలి. అలాగే చివరి దుక్కిలో రెండు టన్నుల బాగా మాగిన పశువుల ఎరువు వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీనివల్ల మనము భూమిలో తేమ తొందరగా పోకుండా తేమను పట్టించే గుణం పెరుగుతుంది. దీనితో పాటు రసాయనిక ఎరువులు చూసుకున్నట్లయితే పద్దెనిమిది కిలోల యూరియా, నూట ఇరవై ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మనము చివరి పంట చివరిలో చివరి దుక్కులో వేసుకున్నట్లయితే పోషకాలు అందించిన వాళ్ళం అవుతాం. ఈ రకంగా సమగ్ర యాజమాన్య పద్ధతులు, సమగ్ర పోషక యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఈ తొలి దశలో అపరాలకు, స్వల్పకాలిక ఈ అపరాల పంటలో తొలి దశలో భాస్వరం యొక్క రిక్వై రిక్వైర్మెంట్, భాస్వరం యొక్క కావాలి, భాస్వరం ఎక్కువ మొత్తంలో కావాల్సి ఉంటుంది. కాబట్టి మనము పద్దెనిమిది కిలోల యూరియా కానీ నూట ఇరవై ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను వేసుకోవచ్చు. లేదంటే యాభై కిలోల డిఏపిని కూడా వేసుకోవడం ద్వారా మనకు పోషకాలు అందించిన వారం అవుతాం.
సార్.
వీటితో పాటు పూత ఖాత దశలో మనకు పైపాటుగా పదమూడు సున్నా నలభై ఐదు కానీ మల్టీకేని కానీ పది గ్రాముల లీటర్ నీటికి పిచికారీ చేయడం ద్వారా ఇంకా ఎక్కువ మొత్తంలో అప్పుడు కావాల్సిన పోషకాలు అందించబడి మొక్క బాగా ఎదిగి అధిక దిగుబడులు పొందేందుకు అవకాశం ఉన్నది.